అందరికీ నమస్కారము. ఇగో నేను చికెన్ బిర్యానీ వేస్తున్నా చూడండి. నా విధానము ఏ విధంగా వేస్తానో చూడండి మీరు. ఇగో స్టవ్ ముట్టిస్తున్నా, పెట్టుకున్న బాండి కడాయి పెట్టుకున్నా. ఇగో నూనె పోస్తున్నా, నూనె కిలో చికెన్. నూనె కాగినాక సాజీర పోసుకేస్తున్నా, సాజీర. ఇగో బిర్యానాకు, ఇగో బిర్యానాకు రెండేసిన. ఇవి బిర్యానీ పువ్వు, ఇగో ఇది దాల్చిన చెక్క, లవంగాలు, ఈ మిరియాలు, ఇలాచీలు, నాలుగు ఐదు ఇలాచీలు, ఇవన్నీ కలిపినాయి. ఇగో మెంతం కూర పోసుకేస్తున్నా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు చీరలే అట్లనే వేస్తున్నా. చూడండి, ఇదో టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయలు, ఉల్లిపాయలు మగ్గేతందుకు ఇగో కొంచెం ఉప్పు, ఇగో పసుపు చెంచా, చెంచా మీద కొంచెం. అల్లం ఎల్లిగడ్డ ఇప్పుడే నూరి పెట్టుకుంటాం మేము. ఇవి ఇట్లా అయితే చాలా చేసుకుంటాం నూరి. పచ్చి వాసన అల్లం ఎల్లిగడ్డ పోయేదాకా వేపుకోవాలి. ఇగో చికెను కడిగి, మంచిగా కడిగి, ఇగో పసుపు వేసి కడుక్కున్న. పసుపు చికెన్లా కొంచెము పసుపు వేసి కడుక్కుంటా నేను. పసుపు ఆయింట్మెంట్, పసుపు కొంచెం చిటికెడు వేసి కడుక్కుంటా. ఈ కిలో చికెన్ ఇగో బాగా కలుపుకోవాలి.
ఇవన్నీ ముక్కకు మనం వేసిన దినుసులు, ఈ ఎల్లిపాయ, ఈ ఉల్లిగడ్డలు, ఇవి మంచిగా వీటికి పట్టుకునేదాకా మంచిగా కలుపుకోవాలి. మగ్గ పెట్టుకోవాలి జర ఒక 5-10 నిమిషాలు. ఇగో నూనె, ఇగో నూనె ఈ విధంగా రావాలి. ఇగో నూనె ఈ విధంగా నూనె ఇడవాలి. ఇగో ముక్కలకు మీరేమంటారో కానీ నేనైతే ఈ విధంగా చెప్తాను. నూనె ఇగో ఇట్లా ఈ ముక్కలకి వెళ్ళి నూనె మంచిగా ఇడవాలి. హోటళ్ళల్లో ఉన్నట్టు ఉంటే ఇది పెద్ద పెద్ద హోటళ్ళల్లో ఉన్నట్టు. మూత పెట్టుకుంటాను. ఇగో బియ్యము, ఇగో కూర కలుపుతాను. ఇగో ఎసరు ఎంత మంచిగా వచ్చినాయి చూడు, మగ్గినాయి. సిమ్ములో పెట్టిన, సిమ్ములో పెట్టుకున్నా. ఇగో ఎంత మంచిగా వచ్చింది. ఇలా నీళ్ళు మంచిగా ఊరుతాయి. బియ్యము కడుక్కుంటా. ఇగో బియ్యము ఇటు పెడతాను. ఇగో కిలో చికెన్కు కిలో బియ్యం బాస్మతులు తీసుకున్నా. ఇగో ఈ ఆకు వేస్తాను, బిర్యానీ ఆకు. ఇగో ఇవి అన్నీ, ఇవి బిర్యానీ పువ్వు, ఇలాచి, చెక్క, మిరియాలు. ఇగో ఇందులో వేస్తాను. కొంచెం ఉప్పు వేస్తాను, ఒక చెంచా. నూనె పోస్తున్నా, నూనె. ఇగో ఇన్ని నీళ్ళు వచ్చినాయి. ఇగో చికెన్లకి వెళ్ళి ఇన్ని నీళ్ళు వచ్చినాయి. మంచిగా ఉమ్మగిలింది, ఉమ్మగోల కొట్టుకోవాలి మంచిగా. ఇగో.
ఒక 5 నిమిషాలు ఇగో ఈ విధంగా ఉడకబెట్టి కారం వేస్తా. 2 చెంచాలు కారం. ఇగో చెంచాతోని 2 చెంచాల కారం. మీరు, మేము జర కారం ఎక్కువనే తింటామంటే కదా, మీరు తగినంత వేసుకోండి. ఇగో ఈ చెంచాతో 2 చెంచాలు వేసిన, మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ధనియాల పొడి చెంచే, చెంచే ధనియాల పొడి. ఇగో ఇంకా కొంచెం ఉప్పు వేస్తున్నా, తగినంత వేసుకోండి ఉప్పు. ఇక అప్పుడు ఇంత వేసినా ఉల్లిగడ్డలలో, ఇప్పుడు కొంచెం, ఇప్పుడు చెంచా. 2 నిమిషాలు మగ్గినాక ఇగో పెరుగు పోస్తున్నా, కప్పెడు. ఇగో ఈ కప్పెడు. కుడికేసుకుంటాం మేము, కొంచెం చిక్కదనం ఉంటుందని కుడికేసుకుంటాం. ఇది చిన్నదే కుడుక, చిక్కదనం ఉంటుందని వేసుకుంటాం కుడుక. ఇది ఇగో కొంచెం సేపు సిమ్ములో పెడతా. ఇగో సిమ్ములో పెడతా మూత పెట్టి. కుడకపొడి పట్టుకొస్తా, కుడకపొడి వేస్తానమ్మా. ఇక మూత తీసి కుడకపొడి వేస్తాను. సగం పచ్చ. ఇగో చెంచే, చెంచా గరం మసాలా. ఇగో గ్రైండర్ పట్టిన చూడు, గ్రైండర్ పట్టిన నీళ్ళు కడిగి కొన్ని పోస్తున్నా. దగ్గరికి రావాలి ఇది బిర్యానీ కదా.
ఉప్పు గిట్లున్నాయేమో, అన్నీ ఉన్నాయేమో చూసుకుందాం. సూపర్ ఉన్నదమ్మా, అన్నీ వచ్చినాయి. ఈ ముక్కకు ఇవి మసాలాలు అన్నీ జర పట్టేదాకా సిమ్ములో పెడతా. ఈ ముక్కకు సిమ్ములో పెడతా. అంతవరకు దాకా ఉల్లిగడ్డలు, ఇవి ఉల్లిగడ్డలు కోసి పెట్టుకున్నా, ఇవి ఫ్రై చేసుకుంటా, ఎంచుకుంటా నూనెలో. ఇవి ఎంచుకోవాలి నూనెలో. ఉల్లిగడ్డలు సన్నగా కోసినవి నూనెలో ఎంచుకోవాలి ఇవి. కొంచెము కొత్తిమీర వేస్తా, కొత్తిమీర. ఒక్కసారి కలుపుకోవాలి. సిమ్ములో మూత పెడతాను, సిమ్ములో పెట్టిన. ఉల్లిగడ్డలు ఎంచుకుంటాను, ఆనియన్స్ ఎంచుకుంటాను. అన్నం చూద్దాం ఎందాక వచ్చిందో. అన్నం ఇంకా ఉడకాలి. ఇవి ఆనియన్స్ ఎంచుకుంటాను. బిర్యానీ అంకులు నేను వేసేటోళ్ళము. అంకులు వేసేటైనా నేనేమో అన్నీ అందిస్తూ, అంకుల్కి అందిస్తూ. ఇప్పుడు నేనే వేస్తాను. మా బిడ్డ అన్నీ కోసి పెట్టింది, నేనే వేస్తాను. అంకుల్ వేయంగా చూస్తుంటే ఊకే. అంకుల్ సూపర్ వేస్తాడు అమ్మో. అంకుల్ బాగా వేస్తాడు బిర్యానీలు, కూరలు. అంకుల్ ఒకసారి బిర్యానీ వేయంగా చూపిస్తా మీకు. ఎగబడి ఎగబడి తింటారు అంకుల్ వేస్తే. ఎందుకంటే ఆయన, మా పిల్లలు చాలా ఇష్టంతో తింటారు. అల్లుళ్ళు కూడా మంచిగా తింటారు. మామ చేసిండా, మామ చేసిండా అని అంటారు బిర్యానీ. మంది వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా తినబెడతాడు అంకులు. అంకుల్ వంటలు వండుట్లా మంచిగా చేస్తాడు అంకుల్, ఇంకా బాగా చేస్తాడు. ఇగో ఈ విధంగా నూనె రావాలి. ఇగో, ఇగో నూనె ఎట్లా వచ్చింది చూడు. ఇగో, ఇగో ఈ విధంగా నూనె ఇడవాలి ముక్కకెళ్ళి నూనె. ఇగో మంచిగా మసాలాలు పట్టినాయి అన్నట్టు. ఇగో ఇగో అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇగో కర్రీ అయిపోయింది. అన్నము ఏందాకా వచ్చిందో చూద్దాం. అన్నము 80% ఉడకాలి, అప్పుడు బిర్యానీకి మంచిగా ఉంటుంది. ఇవి పాత బియ్యం, మంచిగా ఉడకాలి జర, 80% ఉడకాలి.
ఇగో అన్నం ఉడికింది. ఇగో ఈ విధంగా రావాలి అన్నం. ఇగో ఈ విధంగా. ఇగో గిన్నె తీసుకున్నా, గిన్నెకు కొంచెం నూనె రాసుకున్నా. నెయ్యి మా పిల్లలు తినరు, నెయ్యి రాసుకుని. మీరు నెయ్యి రాసుకోండి, మేము నూనె రాసుకున్నాం. ఎట్లా తింటే అట్లా. ఇగో అన్నం వేస్తాను ఇండ్లకు. చికెను ఈ విధంగా అయింది. నేను ఒక లేయర్ వేస్తున్నా, ఒక వరుస. మీరు రెండు వేసుకోండి. కొంచెము అన్నము ఊర్చి వేస్తాను. ఇగో ఏది పోనీయద్దమ్మా, అన్నీ వేసుకోవాలి. ఇగో చికెను వేసిన ఒక లైను. ఇగో కొంచెం అన్నం వేస్తున్నా, అన్నం. ఇది ఆనియన్స్ వేస్తున్నా. ఇగో ఆనియన్స్ గోలిచ్చినాయి, మంచిగా వేసుకోండి. నెయ్యి పోసుకునేటోళ్ళు మీరు పోసుకోండి, మేము పోసుకుంటలేము. కొత్తిమీర. ఇగో కొంచెము అందరూ నెయ్యి వేసుకుంటారు, వీళ్ళు తినరట నెయ్యితో. నూనె పోస్తాను కొంచెం అంచులకు, మీరు నెయ్యి వేసుకోండి. నూనె తినేటోళ్ళు నూనె, నెయ్యి తినేటోళ్ళు నెయ్యి. ఇక ఒక్క చెక్క మంచిగా తలగాలి. బగారా రైస్ రెడీ. ఈ బరువు పెట్టుకోవాలి ఈ విధంగా. ఇది పెట్టిన ఇలా అల్లం వెల్లిగడ్డ ఇట్లా దంచిన ఉంటే ఇట్లనే పెట్టిన. కడగలే, కడుగుతా. ఇగో ఒక చెక్క గట్టిగా తలగాలి, మంచిగా తలగాలి. దీని చెక్క గట్టిగా తలగాలి ఒక చెక్క. ఇగో 5 నిమిషాలు, 10 నిమిషాలలో బిర్యానీ రెడీ. హోటల్లో అయినట్టు అవుతుంది, స్టార్ హోటల్ కంటే మంచిగా అవుతుంది. చేసుకోండి, మీరు కామెంట్ పెట్టుండ్రి నాకు. మీ గురించి కష్టపడి చేస్తాను నేను. ఇగో ఇట్లా మేము ఇట్లా తింపుకుంటాం, జర బాగానే తిప్పుకోవాలి. ఇగో ఇట్లా, ఇట్లా తింపుకుంటాం. నేనైతే ఈ విధంగా దింపుకుంటా. మీకు ఏ విధంగా వస్తే ఆ విధంగా దింపుకోండి.
ఇగో 5 నిమిషాలలో బిర్యానీ అవుతుంది. ఇగో చిన్నగా పెడుతున్నా, కొంచెం 5 నిమిషాలలో చిన్నగా పెడుతున్నా, సిమ్లో పెడుతున్నా. ఇగో అయిందమ్మా, బిర్యానీ అయింది. ఇగో, ఇగో బిర్యానీ సూపర్ అయిందమ్మా. ఇగో పుల్లలోలే ఒక దానిలో వేసి చూపిస్తా. ఇగో ఎంత బాగా అయింది చూడమ్మా. ఇగో, ఇగో, ఇగో ఇట్లా ఒక్క సైడ్ నుంచి తీయాలి బిర్యానీ. ఇగో ఇట్లా, ఇగో చూడమ్మా, ఇగో ఎంత మంచిగా అయిందో చూడు. ఇగో, ఇగో, ఇగో బిర్యానీ రెడీ. ఇగో అయింది బిర్యానీ. ఇగో ఈ విధంగా అయింది. పెద్ద పెద్ద హోటల్లో కూడా ఈ విధంగా కాదు, మేము చేసినాం, నేను చేసిన బిర్యానీ మీ గురించి. మీరు చేసుకొని నాకు తెలుపుండి. ఇగో మా ఆయన టేస్ట్ చేస్తాడు. కలర్ గిట్లా వేయలేదమ్మా, కలరు వేయలే. కుంకుమ పువ్వు ఉన్నది కానీ మళ్ళీ ఒకసారి వేసి చూపిస్తాను. కుంకుమ పువ్వు ఎవ్వి వేయకుండా సింపుల్ బిర్యానీ. ఇగో, ఇగో తిను, తిని మంచిగా ఉందేమో చెప్పు. బాగున్నదా?
చాలా బాగా, ఉప్పు కారం అన్ని కరెక్ట్ సెట్ అయింది.
నిజమా?
బాగా, చాలా బాగా.
అన్నిటికీ బాగైందని అంటావు నువ్వు. ఏదన్నా కారం ఎక్కువ అయిందా?
కాదు, బాగుంది.
ఆ?
బాగా అయింది.
chickenbiryani మీరు చేసుకోండి, నాకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అది షేర్ చేసుకోండి.
బాగుందమ్మా. ఇలా చేసుకోండి.
ఉంటా మళ్ళీ, mee peddamma.
ఎలాంటి కెమికల్స్ లేవు, టేస్టింగ్ పౌడర్ లేదు, ఏది లేదు.
సింపుల్ బిర్యానీ బ్యాచిలర్లు కూడా చేసుకోండి ఈ విధంగా తెచ్చుకొని. ఉప్పు కారం ఇంట్లోనే ఉంటాయి. బ్యాచిలర్లు కూడా చేసుకోండి. బ్యాచిలర్లు ఇంట్లో కలర్లు, ఫుడ్ కలరు ఏమేమో వేస్తారు, మేము వేయము. దావతులల్లో వాళ్ళు వంటలో వేయంగా చూస్తాం. ఇంట్లోనైతే ఈ విధంగా చేసుకుంటాం. అది మీరు కూడా చేసుకోండి. ఉంటాం మళ్ళీ.